హాయి విహారమే జీవనమే వినోదమే, హాయి విహారమే జీవనమే వినోదమే. వని అందములా గల చందముల కనులారగ చూదామే. హాయి విహారమే జీవనమే వినోదమే. మంద మంద మధు పవనముల మన తనువే మురిసిందే, మన తనువే మురిసిందే. ఓ కొమ్మ కొమ్మల కుసుమముల మన మనసే విరిసిందే, మన మనసే విరిసిందే. కిలకిల కూసే చిలుకలు లేచే, కిలకిల కూసే చిలుకలు లేచే, నిలువెల్ల పులకలలిమే. హాయి విహారమే జీవనమే వినోదమే. తక్కి తారుతో కురంగము తన చెలితో సరాగము, తన చెలితో సరాగము. సొక్కి సోలుతో విహంగము విను వీధిని విలాసము, విను వీధిని విలాసము. అహ ఈ దినమే శుభోదయమే సుమధుర యోగమయమే. అహ ఈ దినమే శుభోదయమే సుమధుర యోగమయమే. హాయి విహారమే జీవనమే వినోదమే. పని అందములా గల చందముల కనులారగ చూదామే. హాయి విహారమే జీవనమే వినోదమే.
అయ్యో పాపం, తెలివి తప్పున్నాడే. అదిగో నీళ్ళు, నేను వెళ్ళి తీసుకొస్తా. ఓ అబల, ఎవరై ఉంటుంది అన్నయ్య?
ఎవరో రాకుమార్తె అయి ఉంటుంది.
దుర్మార్గులారా, ఎంత సాహసంరా మీది! యశోవంతి మహారాజ పుత్రుని మీ చేతులతో తాకారా? మీకు బ్రతకడం లేదా?
బాగానే ఉందయ్యో, పుణ్యానికి వెళ్తే పులి మిగిందని ఇదే న్యాయం అయ్యా?
బంధించండి.
ఆగండి, ఇక్కడ మేమేం అత్యాచారం, ఆపదలో ఉన్న ఒక అమ్మాయిని.
ఏమిటిది? ఏమిటి పోరాటం? బావా! బావా! ఆపంటుంటే నిన్ను కదా! బావా!
మంజరి, ఈ పొగరబోతు తెలివి తప్పిపోయిన నిన్ను
తెలివి తెప్పించారు అంతేనా? అందుకే నా మీద పడి పోరాడుతున్నావు. ఆపదలో కాపాడి రక్షించినందుకు ఇదే మర్యాద. మహాశయ, సమయానికి వచ్చి ప్రాణదానం చేశారు, కృతజ్ఞురాలు.
రాకుమారి,
తమ నామధేయం?
ఇతను మా అన్నయ్య, పేరు ఉదయసింహ, నా పేరు అవతారం. ఇక్కడ దగ్గరలోనే ఉంది ఓ పల్లె, అక్కడే మా ఇల్లు.
మారుమూల పల్లెల్లో పేరు ప్రతిష్ట లేక మీ వీరత్వాన్ని నిష్ప్రయోజనం చేస్తారా? రత్నాలు రాజాస్థానంలో ఉండాలి. మా నాన్నగారితో చెప్పి 1000 అశ్వాల దళానికి అధిపతిని చేయిస్తాను.
మీ అభిమానానికి కృతజ్ఞుణ్ణి.
తప్పకుండా రావాలి. రాకుమారి మణిమంజరి చేసిన మేలు చేసిన బాస మర్చిపోదని మాత్రం.
ఎందుకు వచ్చిన అనవసర ప్రసంగం? ఇక అంతఃపురానికి వెళ్తే మంచిది.
అదే నీ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నాను. వస్తాలే, నువ్వు వెళ్ళు. రేపు ఈ సమయానికి మీరు ఇక్కడికి రాగలరా?
మీరు ఆజ్ఞాపించటం నేను రాకపోవటము నా రాకుమారి?
ఆజ్ఞ కాదు, విన్నపం. మీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి. సెలవు.
భలే అమ్మాయిలా ఉంది రాకుమారి. రేపు ఉద్యోగానికి కోటకి రమ్మంది, పూసలాడడానికి ఇక్కడికి రమ్మంది. ఈ రెండు ఎలా సాధ్యమవుతాయి?
నీకెందుకా భయం? ముందింటికి పద, తర్వాత.